చైనా సరిహద్దుల్లో విషాదం చోటు చేసుకుంది. కేంద్రపాలిత ప్రాంతం లద్దాఖ్లోని వాస్తవాధిరేఖ సమీపంలో గల న్యోమా చుషుల్ ప్రాంతంలో భారత సైన్యం విన్యాసాలు చేస్తుండగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ ఘటనలో ఐదుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. లేహ్కు 148 కిలోమీటర్ల దూరంలోని బోధ్ నదిలో శనివారం తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విన్యాసాల్లో భాగంగా యుద్ధ ట్యాంకులతో నదిని దాటుతుండగా ఈ వరదలు సంభవించాయి. దీంతో నదిలో నీటి ఉధృతి పెరిగి T-72 tank మునిగిపోయింది. అందులోని ఐదుగురు జవాన్లు నదిలో కొట్టుకుపోయారు. అప్రమత్తమైన సైన్యం వెంటనే సహాయక చర్యలు చేపట్టింది. జవాన్ల కోసం నదిలో గాలించింది. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో వారంతా ప్రాణాలు కోల్పోయినట్లు రక్షణ శాఖ అధికారులు తెలిపారు. ఐదుగురి మృతదేహాలను గుర్తించారు. మృతుల్లో జూనియర్ కమిషన్డ్ అధికారి కూడా ఉన్నారు. ప్రమాదంపై కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన చాలా దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని, ఈ క్లిష్ట సమయంలో యావత్ దేశం వారి కుటుంబాలకు అండగా నిలుస్తుంది అని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు.